నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్ కి స్వాగతం. చూసారండి ఈ కూర ఎండు రొయ్యలు ఉల్లిపాయ ఫ్రై అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది. చేసేసుకుందామా మరి? ముందుగా నేను ఒక 50 గ్రాములు రొయ్యలు తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్నా. వీటిని వేడి నీళ్ళల్లో నానబెడతా ఒక 5 నిమిషాలు. 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నా, మంచి నూనె, ఒక 3 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు. ఇంకా ఏం యాడ్ చేస్తానో మీకు తర్వాత చూపించి యాడ్ చేసుకుంటాను నేను. ముందుగా ఈ రొయ్యల్ని వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నేను వేడి నీళ్ళు కాగబెట్టేసా. నీళ్ళల్లో ఎండు రొయ్యలు వేసేస్తా. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టామనుకో ఇవన్నీ శుభ్రం అయిపోతాయండి. దీంట్లో ఏమన్నా డస్ట్ ఉన్నా పోతుంది అనమాట. ఇసుక అలాంటిది ఉన్నా బయటకు వచ్చేస్తుంది. దీన్ని పక్కన పెట్టేసుకుంటా. ఎండు రొయ్యలు వేడి నీళ్ళలో 5 నిమిషాలు నానిపోయినాయి కదా, 3-4 సార్లు కడిగి తెచ్చేసుకున్నా శుభ్రంగా. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టేసుకుంటా. కళాయి పెట్టేసుకున్నా, మంచి నూనె వేసుకున్నా. ఇది కొంచెం వేడవ్వాలి నూనె. వేడైపోయింది. ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు నూనెలో వేయించుకోవాలి. ఇలా వేపడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయండి. బాగా వేగనివ్వాలి వీటిని. కొంచెం ఎర్రగానే వేగాలన్నమాట, పచ్చిదనం అంతా పోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలండి. అన్నీ ఈవెన్గా వేగుతాయి, లేదంటే ఒక పక్క వేగి ఒక పక్క వేగకుండా ఉంటాయి అన్నమాట. కొంచెం కలుపుతూ వేయించుకోండి. ఇంకొంచెం రంగు రావాలి. ఎండు రొయ్యలు వేగిపోయినాయి అండి మనకి. ఇప్పుడు వీటిని తీసేద్దాం. ఈ మాత్రం వేగితే చాలు అనమాట. మరీ గట్టిగా అయిపోయే వరకు వేయించకూడదు, ఎందుకంటే మనం దీంట్లో వాటర్ ఏమీ వేసుకోము, ఆ ఉల్లిపాయతోనే మగ్గుతుంది అనమాట. వేగిపోయిన ఎండు రొయ్యలన్నీ గిన్నెలో తీసేసా. అదే నూనెలో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇంకా దీంట్లో ఏమీ వేయం కదండి, అందుకని ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. మీరు వేసుకునే ఎండు రొయ్యలను బట్టి వేసుకోండి. ఇది ఒకసారి కలిపేసి కొంచెం ఉప్పు వేస్తా దీంట్లో. ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. కొంచెం ఉప్పు వేసుకున్నా. స్టవ్ మీడియంలో పెట్టుకోండి. మూత పెట్టేసి ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఒకసారి కలుపుదాం. చక్కగా మగ్గుతున్నాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, నేను ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నా. కరివేపాకు. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటది అనమాట కర్రీ. కారం కొంచెం తగ్గించి వేసుకోవచ్చు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నప్పుడు. ఉల్లిపాయలు చక్కగా వేగుతున్నాయి. ఇప్పుడు నేను ఇంకా దీనికి మూత పెట్టను అనమాట, ఎందుకంటే ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది. ఎండు రొయ్యలు ఉల్లిపాయ ఫ్రై కదా, ఫ్రై లాగా రావాలి మనకి. అందుకనే నేను ఇంకా మూత పెట్టకుండా ఉల్లిపాయలు వేయించుకుంటా.
ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి. కొంచెం కారం వేస్తున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నా కాబట్టి. ఒక్క హాఫ్ స్పూన్ అంతా వెల్లుల్లి పేస్ట్ వేసా, అల్లం వెల్లుల్లి, కొంచెం పసుపు. ఈ కారము అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయింది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక చిన్న స్పూన్ వచ్చి జీరా పౌడరు వేసి బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ చక్కగా పచ్చివాసన పోవాలి మసాలా అంతా. మనం వేసిన మసాలాలన్నీ పచ్చివాసన పోయినాయి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలు వేసేసా, ఎండు రొయ్యలు. ఈ మసాలా అంతా రొయ్యలకు పట్టే వరకు కలుపుకోవాలి బాగా. స్టవ్ ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఇవి స్లోగా ఈ ఉల్లిపాయలతో పాటు ఉడుకుతాయి అన్నమాట రొయ్యలు. ఇంక ఇందులో మనం ఏమి వాటరు పులుసు అలాంటిది ఏమి వేయం కదా, ఆ ఉల్లిపాయల చెమ్మతోనే మగ్గాలన్నమాట రొయ్యలు కూడా. టేస్ట్ ఉంటుందండి కర్రీ అయితే. నేను ఉల్లిపాయలు వేగేటప్పుడు కొంచెమే వేసుకున్నా ఉప్పు, ఇప్పుడు ఇంకొంచెం వేసుకుంటా. దీంట్లో ఏమి వేయాల్సిన అవసరం లేదండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తా స్టవ్ సిమ్లో పెట్టి. 2 నిమిషాలు అయిపోయింది, ఒకసారి కలిపేస్తా. ఇంకొంచెం ఒక్క 2 నిమిషాలు వేగాలండి ఇది. ఎండు రొయ్యలు ఉల్లిపాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. కొంచెం గరం మసాలా వేసుకుంటున్నా, ఒక హాఫ్ స్పూన్ అంతా చాలు. కొంచెం కొత్తిమీర వేసేసుకొని చక్కగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్టీ ఉల్లిపాయ ఎండు రొయ్యల ఫ్రై రెడీ. నేను దీన్ని బౌల్లో తీసేసుకుంటా. ఎంతో టేస్టీగా ఉల్లిపాయలు ఎండు రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటుందో అసలు. ఎండి రొయ్యల కూర ఇలా కూడా వండుకోవచ్చా, ఇంత టేస్ట్ ఉంటుందా అనిపిస్తుందండి. అంత బాగుంటది. మనం దీంట్లో వాటర్ వేసుకోలేదు, పులుపు వేయలేదు, టమాటా ఏమి వేసుకోలేదు, అయినా టేస్ట్ అంత బాగుంటదండి. సూపర్గా ఉంటది. టేస్టీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తానండి మీకు ఎలా ఉందో. నాకు కర్రీ చూస్తుంటే తినేసేయాలని ఆత్రం వచ్చేస్తుంది. అన్నం పెట్టేసుకుంటా, వేడిగా ఉన్నా పర్వాలేదు, తినేసేయాలనిపిస్తుందండి. చిన్న చిన్న రొయ్యలు కదా, మనకి ఎక్కువ కనిపించట్లేదు అవి ఉల్లిపాయల్లో. అవి ఇవి బాగా వేగేసరికి కాలిపోతున్నాయండి, రెండు వేడిగానే ఉన్నాయి. సరే, రొయ్యలు చక్కగా వేగినాయండి. ఇది ఫస్ట్ ముద్ద మీకేనండి.
ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి. మనం వేసుకుంది పచ్చిమిర్చి వేసాం కదా, కారం కొంచెమే వేసాను నేను, కరెక్ట్గా సరిపోయింది. అయినా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. పంట కింద రొయ్యలు అలా పడుతుంటే ఎంత బాగుందో అసలు. ఓకే అండి, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.